హాయ్ అండి అందరికీ. Welcome to Udayas world. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం గోంగూర పప్పు చేసుకుందాము. దానికోసం నేను ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ కందిపప్పు శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట సేపు పక్కన నానపెట్టుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ గోంగూర కట్టను కూడా తీసుకొని కాడలు లేకుండా చూసుకొని కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా ఒక ఆనియను, టొమాటో, ఒక ఐదారు పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇలా పెట్టుకొని ముందుగా నానపెట్టుకున్నాం కదా కందిపప్పు, అవి తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. వీటితో పాటుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర కూడా యాడ్ చేసుకొని కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు ఆప్షనల్ అనమాట. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి పుల్లగా తినగలము అనుకుంటే చింతపండు యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. దీంతో పాటుగా కొంచెం పసుపు, ఒక గ్లాసున్నర నీళ్లు కూడా యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి. అదే టైంలో కొంచెం సాల్ట్ కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిలు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే కనుక వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోండి. వెల్లుల్లి ఫ్లేవర్ తగులుతుంటే తాలింపు అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ యాడ్ చేయట్లేదు, మా పాప తినదనమాట వెల్లుల్లి వేస్తే, అందుకని నేనైతే స్కిప్ చేశాను. ఇంకా మీకు బాగా స్మెల్ యారోమా బాగుండాలి అనుకుంటే కనుక ఒక ఆనియన్ తీసుకొని చిన్న స్లైసెస్ లాగా కట్ చేసి యాడ్ చేసుకోండి. తాలింపులో కొంచెం ఫ్రై చేసుకోండి దోరగా, చాలా బాగుంటుంది. ఇలా తాలింపు వేగిన తర్వాత ముందుగా మెదిపి పక్కన పెట్టుకున్న గోంగూర పప్పులో యాడ్ చేసుకోవడమే. ఇంకా మీకు ఈ ఎండుమిరపకాయల ప్లేస్లో చల్లమిరపకాయలు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో గోంగూర ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుంది. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. హోప్ నా వీడియోస్ మీ అందరికీ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు bye bye. Please do subscribe.